హాయ్ అండి, welcome back to our channel KV Mahi creatives. ఈరోజు మన ఛానల్లో అయితే ఆలూ బిర్యానీ చేసుకోబోతున్నాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ అనేది తీసుకున్నా అండి. నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలండి రైస్ని. ఇప్పుడు బిర్యానీ కావాల్సింది ముందుగా ఒక పెద్ద సైజు ఆలు, 3 వంకాయలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక కొమ్మ పుదీనా ఆకులండి. సో ఇలాగ ముందుగా మనం తీసుకున్న ఆలు మరియు వంకాయల్ని కట్ చేసుకొని ఇలా కడిగేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడైతే మనకు కావాల్సింది మసాలా దినుసులు. మెయిన్గా ఇలాచీ, లవంగ, బిర్యానీ ఆకు, చెక్క, సాజీరా, ఇవన్నీ మసాలా దినుసులు అయితే రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం 3 కలిపి మిక్సీ పట్టుకున్నా అండి. పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు మనం ముందుగా ఆలు మరియు వంకాయలు కట్ చేసుకున్నాముగా, అందులో ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. నేనైతే పెరుగు యాడ్ చేసుకుంటున్నా. ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. చూసారా, పెరుగు వేసుకున్న తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసేయాలి. చూసారా, ఇలా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అలాగా వదిలేసేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు అనేది వేసుకోవాలి. ఆయిల్లో మసాలా దినుసులు అయితే బాగా వేగాక ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. చూసారా, ఉల్లిపాయలు అనేది బాగా వేగాలి ఆయిల్లో. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అంత దాకా వేగాలి. ఇప్పుడైతే కొంచెంగా మనకు కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ముందుగా మనం పెరుగులో నానబెట్టుకున్న ఆలు, వంకాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. చూసారా, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా బాగా అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడు కొంచెంగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఒకసారిగా కలుపుకోవాలి గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని అయితే తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా ఉడికేటప్పుడు వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకోవాలండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి 6 నుంచి 7 విజిల్ వచ్చేంత దాకా వదిలేయాలండి. చూసారా, విజిల్ అయితే వచ్చేస్తుంది మనకు. సో ఎంతో ఈజీగా ఆలూ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్లో షేర్ చేసుకోండి. దీంతో పెరుగు పచ్చడితో కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తుండండి.